కందుకూరు వాస్తవ్యులు శ్రీ జీ వీరరాఘవరావు గారు వందే సభాకల్పతరం వేదశాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం యద్వద్మర్శోహితం సభా సరస్సు నమస్కరిస్తూ వర్ణనాంశం ముందు మన ప్రకాశించడానికి అందరికీ గుర్తొచ్చే పేరు ప్రకాశం పంతులు గారు వారి యొక్క ధైర్య సాహసాలను దాతృత్వాన్ని వర్ణిస్తూ స్వేచ్ఛావృత్తంలో రంగుటూరు ప్రకాశం పంతులు గారు ఈ ధైర్య సాహసాల చాలా మంచి విషయం అడిగారు నేను నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను ఇద్దరి గురించి రావడం లేదు ఏమిటి అని ప్రకాశం పొద్దులు గారు ఎర్రన మహాకవి ఎర్రన మీద కూడా ఇంతవరకు పద్యం రాలేదు ఇంకా వర్ణాంశాలు ఇచ్చే వరకే చాలామంది ఉన్నారు కదా మరి మీరు ఏదైనా అనుకున్నది అంటే దానికన్నా ఎవరో ఒకళ్ళు ఎర్రని గురించి మాత్రం ఒక్కడైనా అడగండి మేడం గారు సందర్భాలని బాగా వర్ణిస్తున్నారండి మీరు చక్కగా పద్యాలు నడుస్తున్నాయి నాకు కూడా ఈ సందర్భాన్ని చూస్తే నాకు కూడా ఒక మాట అడగాలనిపిస్తుంది మీరు ఏదో సమాధానం చెప్తే తెలుసుకుందాం నాకు తెలియక అడుగుతున్నాను తెలిసి అడగటం కాదు తొదా ప్లస్ తొద తొట్ట తొద అంటారు అలానే కడా ప్లస్ కట్ట కడ అంటారు అరటి ప్లస్ అరటి ఏమవుతుందండి అరటి ప్లస్ అరటి ఫుల్ టీ అవుతుంది ఫుల్ టీ వచ్చిందండి ఈ మధ్యనే వాట్సాప్ గ్రూపుల్లో చిన్న చెలోక్తి లాంటిది ఏదో వస్తుంది మాతృహంతకి కోర కూర నేను అరటికాయ చెప్పాను చెట్టు నరికేస్తే కానీ అరటికాయ గుండెల నిండ ధైర్యమున కోరి సమాజ హితంబు దక్షతన్ కోరి సమాజ హితంబు దక్షతన్ గుండెల నిండ ధైర్యమున కోరి సమాజ హితంబు దక్షతన్ కొండల పిండి సేయగల ప్రకాశం గారు ప్రాక్టీస్ చేసే సమయంలో గురువు గారు ప్రకాశం మంతులు గారు ప్రాక్టీస్ చేసే సమయంలో ఆయన బీర్వాతిస్తే నోట్ల కట్టల కాళ్ళ మీద పడే ఒకటి వచ్చి అంటే అంత డబ్బు సంపాదించినటువంటి మహా దాకా కొందరి పేరు చెప్పే అలాగే అందులోకి ఇన్ని కూడా వస్తాడు ఆ ఆయన సంపాదించినంత ఏ సంపాదించ అమ్మలేదు చివరికి ఏమి ముఖ్యమంత్రి చేసేటప్పుడు ఆయన ఏమీ మీల్చుకోలేదు అటువంటి మహాను భావుడు ప్రకాశం బిల్లు జిల్లాలో కొట్టడం మనందరి గర్వకారణం అందరి అంతటి దీరోదత్వాన్ని తీసుకొని వంద మంది కవులకి నేను సవాల్ చేస్తున్నానంటూ మా సోదరి కూడా రావటం ఆ ప్రకాశం పంతులు గారి వారసులాయని మిమ్మల్ని భావిస్తున్నాం మేడం కొండల పిండి సేయగల కోటి జనాబ్ధి రవి ప్రకాశమా గుండెల నిండ ధైర్యమున కోరి సమాజ హితంబు దక్షతన్ కొండల పిండి చేయగల కోటి జనాబ్ధి రవి ప్రకాశమా ప్రకాశం పంతులు గారు గురించి గుండెల నిండ ధైర్యమున

మేల్తల పెట్టుచు ఆంధ్ర కేసరికేసరి ఆంధ్రకేసరి తో పద్యం పూర్తి చేయడం చాలా బాగుంది ఆంధ్ర కేసరిని బిరుదు మొత్తం ఈ స్వతంత్ర భారతదేశంలో ఆయన తప్ప ఎవరికీ లేదు కదా అసలు

గుండెల ధైర్యమున కోరి దక్షతన్ కొండల పిండి సేయగను కోటి జనాబ్ధిరవి ప్రకాశమా రండని స్వేచ్ఛ గోరుచు స్వద స్వరాజ్యపు నుద్యమింపగా మెండగు స్ఫూర్తి నింపితివి మేల్తల పెట్టుచు నాంధ్రకేశ్వరి